ఈ సగం లోడ్ అయిపోయింది, మిగతా సగం లోడ్కు మళ్ళీ 40 కిలోమీటర్లు పోవాలి.
तो गाड़ी नंबर फोटो में भेजो, मैंने गाड़ी मिल रही है तो मैं बोलूंगा समझा।
మళ్ళీ వచ్చిందారే అన్నట్టు మనకు బండి తిప్పుకునే అవకాశం ఎక్కడ లేదు, ఈ కాటాలో తిప్పుకుంటే పని అయిపోతుంది.
तो गया तो नीचे उतरूंगा, गाड़ी मोड़।
ఇగో ఇవన్నీ దేనికోసం అంటే యూపీ పల్లెటూళ్ళల్లో మంచు బాగా చలి, బీభత్సమైన చలి, ఇట్లా పిడకలు తయారు చేసుకొని కాదు. మన దగ్గరేమో మొత్తం బంకమట్టి అది ఇది ఉంటుంది కదా, ఇక్కడ నేల చూడండి ఒకసారి, మొత్తం దుబ్బ. బంగాళదుంప చూడండి ఒకసారి తీసి చూపిస్తా ఒకటి ఎట్లున్నాయో మొత్తం ఈ నేలల భలే పండుతాయి. ఇగో ఎట్లా చూడండి మొత్తం దుంపగా. అయితే రైతులు కూడా చాలా మంది అంటారు ఏంటంటే మీ దగ్గర భూమి మంచిగా ఉంటుంది అని చెప్పేసి అని. ఏమో మీరు ఇంత మంచి బంగాళదుంప పండిస్తారు ఇంకేంది మళ్ళీ ఏడుతారు ఉన్నదంతా సరిపెట్టుకోక అని చెప్పి నేనంటే, లేదు మీ దగ్గర రాగడి నేలలు ఉంటాయి, నీళ్ళు ఎన్ని పెట్టినా కూడా తక్కువ భూమి పీల్చుకుంటుంది అని చెప్పేసి అంటారు. ఓకే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. మనం వచ్చేసి ఆగ్రాలో ఉన్నాం. నిన్నైతే ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా, ట్రాన్స్పోర్ట్ దగ్గర ఇన్ని బళ్ళు ఉన్నాయి అన్ని బళ్ళు ఉన్నాయి అని చెప్పేసి అని. ఇక మన పొజిషన్ అయితే ఇది. ఇవాళ నిక్కచ్చిగా నాలుగో రోజు మనం వచ్చేసి అలా లోడ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఈ లోడ్ కోసం అనేది మనం చేపలు అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన ఐరన్ బాడీ కదా, ఐరన్ బాడీలో ఈ బంగాళదుంప లోడ్ వచ్చేసి ఈ బంగాళదుంప అదే ఆలుగడ్డ పాడవకుండా కింద చేపలు ఎత్తారు అన్నట్టు. కింద సైడ్ ఎమ్మటి మొత్తం చేపలు వేసి లోడ్ చేస్తారు. అవైతే మన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర నుంచి కరెక్ట్గా ఒక 3 కిలోమీటర్లు అయితే వచ్చేసాం. ఏరియా చూస్తున్నారు కదా, left side right side area అయితే గిట్లున్నది. మనతో పాటుగా లోకల్ గైడ్ వచ్చిండు. ఎందుకంటే ఈ చటాయిలు, అదే ఇక్కడ మన చేపలు చటాయిలు అంటారు, ఈ చటాయిలు వేసుకొని మనం లోడింగ్ పాయింట్కి వెళ్ళి ఆ లోడింగ్ మొదలు పెట్టేంత వరకు అయితే ఆయన మనతో పాటు ఉంటాడు. బండి కొద్దిగా దూరం పెట్టిండు, మొత్తం చిన్న సందు ఉన్నది ఇక్కడ. ఆ చటాయిలు ఎక్కడైతే వేసుకోవాలో అక్కడైతే మనకు సరిపడా ప్లేస్ అనేది లేకపోయింది. ఇక అందుకే ఆయన కొంచెం దూరంలో పెట్టించిండు బండి. ముంగటన్న వచ్చేసే అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలి, రోడ్డు మీద పెట్టిండంట చేపలు అవి వేసుకొని ఇక లోడింగ్ పాయింట్లోకి వెళ్ళాలి. మినిమం ఒక 25 కిలోమీటర్ లోపు వెళ్ళాల్సి ఉంటుంది లోడింగ్ పాయింట్కి అని చెప్పి అన్నాడు. అక్కడికైతే పోవాలి. మరీ ఘోరంగా ఉన్నది మార్కెట్ కూడా, ఘోరంగా ఉన్నది వ్యవహారం అయితే. నాలుగో రోజు లోడింగ్, ఇంతవరకు బండి కొండ కాంచెలు ఈ చేపలు తిప్పుతున్నా కదా, అన్లోడ్ అయినా మరుసటి రోజు వెంటనే లోడ్ దొరికింది మనకి. కానీ ఇంతగానే ఇబ్బంది అయితే ఎప్పుడు పడలేదు. కరెక్ట్ గా నాలుగో రోజు మరీ బోర్ అంటే బోర్ కొట్టింది. అంత దూరంలో కనపడుతున్నాడు చూసావా, బైక్ మన బైక్ మీద తీసుకొచ్చిళ్ళు, అవే వేసుకొని పోవాలి. ఇక్కడ బండి పెట్టుకోవడానికి పెద్ద ప్లేస్ ఉండదు అన్నట్టు, ఎందుకంటే బాగా ఫుల్ రష్ ఏరియా. ఇటువైపు ఆ వెనక సైడ్ మనం ఏదైతే ఇప్పుడు ముందుకు పోతున్నాం చూసారా, ఆ వెనక వైపు మొత్తం కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయి అన్నమాట. వాటికి బంగాళదుంప ట్రాక్టర్లలో సప్లై చేస్తూ ఉంటారు అక్కడ స్టోర్ చేసుకోవడానికి. ఇక్కడే కొద్దిగా ఆపుకున్నాం, మరీ రోడ్డు మీద బండి దాని దగ్గర పెట్టేది ఉంటే మరీ జామ్ అయిపోతుంది.
మనోడో ముంగడ పెట్టుకోమంటాడు. ఆ తెల్ల రుమాలు వేసుకున్న ఆయన ఆయనే మనకు గైడ్, దగ్గరుండి లోడ్ చేపించి ఆ లోడింగ్ పాయింట్ దాకా తీసుకుపోతాను అన్నట్టు. ఆయనకు సంథింగ్ ఎంత అమౌంట్ ఉంటుంది, 600 500 ఎంత అమౌంట్ ఉంటుంది. మొత్తం లోడ్ అయిన తర్వాత బండి బయలుదేరే ముందు అయితే ఆయనకు అమౌంట్ అయితే ఆయనకి ఇచ్చేయాలి. ఇక ఇంతకుముందు అంటే ఎక్కడ జరిగినా కానీ ఆ పార్టీకి ఫోన్ చేసుకొని మేమే వెళ్ళే వాళ్ళం సింగిల్ సింగిల్గా. కిరాయిలు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి, కిరాయిలు అయితే ఘోరమైన కిరాయిలు. మొన్నటి వరకు అయితే ఒక నెల ఒక 20 రోజుల కింద వరకు అయితే హైదరాబాద్కి 4000 కిరాయి వెళ్ళిందట. ఇప్పుడైతే మరీ ఘోరంగా ఉన్నది. మార్కెట్ ఎట్లున్నది అనేది మార్కెట్ గురించిన వివరాలు అయితే తర్వాత చెప్తా. ముందైతే చటాయిలు వేసుకుందాం. బాయ్ అండే మిలేగా అంటే బా సరే అమ్మ స్టార్ట్ చేయి. అలాగే एक ही बस होगा। ओ साइड से साइड से साइड से आओ, मेरे को बना रहे पीछे से नहीं, साइड से भाई।
इधर से जाएगा, थोड़ा नीचे करो, थोड़ा नीचे करो अपने साइड में,
ऐसा हाँ
थोड़ा इनका पिल्ला, ठीक है।
हाँ
चलो अरे रुको रुको रुको, पेलो पेलो अरे पेलो।
हाँ, अरे तुम हाँ हाँ, तुम हाइट कम है, मैं भी हाइट कम है। ये तो पकड़ो, मैं ऊपर जा रहा हूँ, पकड़ो भाई।
हीरो बना दिया तुमको।
इधर हाइट देखो, वो गिर जाएगा नहीं। अब हाँ चलो जाएंगे।
गाड़ी तो लोड करता रहता है।
वो सब रहता VIJAYAWADA में, AP 02 रहता, AP 01 रहता, AP 39 रहता, और आंध्रा के लिए AP 16 था पहले।
39 तो ऑल आंध्रा के लिए
तो तुमको उधर जाके पूरा आलू वाला वो लड़की ग्रेडिंग करता है ना,
हाँ 16 था।
हाँ
उससे हाथ मिलवाता है ऐसे करके, उधर जाके इसमें बनाओ, ठीक है ठीक है।
अच्छा, तुम जैसा बोलो मैं ऐसा करूंगा। अच्छा
वो ग्रेडिंग कैसे करता था वो उसका वीडियो बनाओ, तब वीडियो उसमें डालो यूट्यूब पे।
हाँ अच्छा, और आलू भी ऐसा आप लेके खाना पकाने का है, वो खाना भी देख लेंगे।
हाँ हाँ, और ये आलू नहीं खाता है ना, यही तो चक्कर है।
आलू नहीं खाते?
हम आलू का काम सारा पूरे दिन आलू में रहना, तो आलू खाना क्या?
चलो हो गया ना काम, जाएंगे।
हाँ
कम से कम आदमी खड़ी।
చలో సరే అయిపోయింది, చిట్టాలు వేసేసుకున్నాం. లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరారు. ఇంతవరకు అయితే ఎన్ని కిలోమీటర్లు ముందుకు పోవాలో తెలియదు. ఇంకా చేపలు ఏమంటే నిలబెట్టాడు చూడు ఎట్లా నిలబెట్టాడు. మరి కింద పడితే రన్నింగ్లా ఘోరం అయిపోతాయి. ఏదైనా రిస్క్, ఇక్కడ ఉన్నప్పుడు చేసుకుంటే బెటర్. ఓకే చలో, ఎన్ని కిలోమీటర్లు దబాయితారో ఇక.
నాకు తెలిసి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు మిగతా పని. ముందైతే ఇక్కడ నుంచి బండి తీసేద్దాం. బాగా చిన్న రోడ్డు, ట్రాఫిక్ బాగా జామ్ అయిద్దంట. ఇక్కడ కూర్చో. ఇధర్ సే కిధర్ లెఫ్ట్, फिर ऑफिस की तरफ
सुनो, कोई पूछ रहे थे आप इसमें किधर का माल है? हैदराबाद।
हैदराबाद।
तुम कुछ बोलना मत, हैदराबाद।
అచ్చా చలో చలో. 4 రోజులు పడుకున్నాం కదా, టిప్పర్లు రోడ్డు మీద పెట్టుకొని పడుకున్నాం కదా. ఈ టిప్పర్లు నిజంగా ఏమన్నా హారన్లు కొడుతున్నారా జనాలు? అయితే మాకు పడుకుంటేనే బీభత్సం కథ అయిపోయింది. ఇక మనం ఇట్లకెళ్ళే వచ్చింది. ఇక్కడ నుంచి కరెక్ట్గా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఆఫీసు. ఆ టిప్పర్లు చూడు ఏం పోతున్నాయో. రాత్రంతా రోడ్ల మీద ఎవరు లేకున్నా కానీ హారన్లు కొట్టుడే. ఓ మామూలు కొట్టుడు అంటే మామూలు కొట్టుడు కాదు, ఇట్లా ఒత్తి పట్టుకుంటే బా మొత్తం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దాకా సాగుతూనే ఉంటుంది హారన్లు ఎత్తి పట్టుకుని. కానీ ఎవరు ఉండరు రోడ్డు మీద. అవి ఎందుకోసం కొడతాలో, దేనికి కొడతాలో. నేను కొన్ని కొన్ని చోట్ల చూసిన జనాలు అయితే ఒక టిప్పర్ని ఏది ఫేస్బుక్ లో చూసిన, ఒక టిప్పర్ డ్రైవర్ని ఆపి బండి దింపేసి ఆ హారన్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ హారన్ల దగ్గర డ్రైవర్ చెవు పెట్టి ఇట్లా మెడలు వంచేసి ఆ హారన్ల దగ్గర పెట్టేసి హారన్ కొట్టిపించిండు. మరి ఇందువల్లే రెస్పెక్ట్ పోయేది. జనాలు ఏంటంటే తిట్టుకుంటారు మరి ఇంతగానం ఇబ్బంది కదా. మన హెయిర్ హారన్లు బాగా తేనట్టు మన ఫుల్ బేస్ తోటి జనాలు ఇబ్బంది పడతారు. జనాలు ఉండగా హారన్ కొట్టుకోవాలి చిన్నగా, ఎట్లా సరిపోతుంది అంతే. వెనుకోళ్ళకి హారన్ ఇచ్చింది ఎందుకంటే వెనుకోళ్ళకి కొద్దిగా హింట్ ఇవ్వడానికి. ఆ పెద్ద బండి పెద్ద వెహికల్ వెనకాల వస్తుంది, వెనకాల నుంచి వస్తుంది అంతే సరిపోతుంది. అమ్మ ఒక్కొక్కరు పట్టుకుంటారు అంటే ఇట్లా మొత్తం నొక్కి పట్టుకుంటారు, చేయి దాని మీదే ఉంటుంది ఇక. ఆ చూడు మన ట్రాక్టర్లు ఎట్లా కనబడుతున్నాయో. ఇదంతా కోల్డ్ స్టోరేజ్లకు ఆగ్రా మొత్తం రకరకాల కోల్డ్ స్టోరేజ్లు రకరకాల ఏరియాలకు వెళ్ళిపోతాయి మొత్తం అయ్యే. అటు పోయి అటు, ఇటు పోయి ఇటు, ఆ ముందు ఒక బండి పోతుంది. ఇదంతా బంగాళదుంప కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోద్ది. అక్కడ స్టోర్ అయ్యి అక్కడ నుంచి ఈ పార్టీలు కొనుక్కుంటారు అన్నట్టు. మన ఆంధ్రాలో కానీ విజయవాడలో కానీ చెన్నైలో కానీ ఎక్కువ అటు ఇటు పోతూ ఉంటాయి. ఇక వాళ్ళు కొనుక్కుంటా ఉంటే అదే ప్రజెంట్ అయితే నాకు తెలిసింది ఏంటంటే చిలక మీద లోడ్ అవుతుందంట, అంటే పొలాలలో లోడ్ అవుతుందంట. ఇగో ఇక్కడ ట్రాక్టర్ ముందు పోతున్నాయి 3-4 ట్రాక్టర్లు. అప్పుడు మనవాడి ఆలుగడ్డ కింద పోయింది. రైతులు పండించిన పంట ఏదో బండి కూడా పోయినట్టున్నాయి దానికెళ్ళి పప్పు అయిపోయింది మొత్తం. అక్కడ చూడకు బంగాళదుంపలు కష్టపడి పండించిన పంట.
మనం తెచ్చే చేపలు వీళ్ళు తింటారు, వీళ్ళు వండించే బంగాళదుంప మనం తింటాం. దీన్నే అంటారు ఒకరికొకరు ఇచ్చుకొని పుచ్చుకొని అని చెప్పేసి, ఇచ్చి పుచ్చుకోవడం అంటారు కదా, దీన్నే అంటారు. కానీ ఇది ఎంత కిలో పోతుందో మన దగ్గర అయితే బయట కొనాలంటే ఆంధ్రాలో విజయవాడలో మార్కెట్లో కొనాలంటే బంగాళదుంప 40 రూపాయల కిలో, కిలోకి 40 రూపాయలు. అంటే మేము కూడా కొంటా ఉంటాం కదా బండ్లో వంట చేసుకోవడానికి దానికి దీనికి అట్లా అన్నట్టు. అయితే లోడింగ్ ప్రాసెస్ వచ్చేసి పొలాలలో అవుతుందంట. ఎక్కడైతే రైతు పంట పండిస్తుండో అక్కడికి వెళ్ళి, అంటే ఆయన పంట పండించేసి ఆ బత్తాలలో నింపి రెడీగా పెడతాడు. ఇప్పుడు దాన్నే మనం లోడ్ చేసుకోవాలి. ఇగో మొత్తం ట్రాక్టర్లే. 9:10 అయిందంటే దీంట్లో కాలు పెట్ట వశం ఉండదు. మరీ నిజంగా నడుచుకుంటూ పోయేటోళ్ళు అయినా కొద్దిగా ఫాస్ట్గా పోతారు, అంతగానే ట్రాఫిక్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఈ ట్రాక్టర్లు, ఆ టిప్పర్లు.
మంచి సాయంత్రం టైం, సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. ఈ టైంలో లోడింగ్ అనేది మనకు స్టార్ట్ చేస్తారంట. లోడింగ్ వచ్చేసి ఊరి పేరు శంషాబాద్. మనకు హైదరాబాద్లో శంషాబాద్ కూడా ఒకటి ఉంది, అలాంటిదే శంషాబాద్ ఇక్కడ. ఇది కూడా కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మనకి ఇక్కడ వచ్చేసి 80 బ్యాగులు 100 బ్యాగులు లోడ్ అవుతాయి అంట. ఈ బ్యాగులు వేసుకొని మళ్ళీ 40 కిలోమీటర్లు అయితే రిటర్న్ వెళ్ళాలి. ఇక్కడ శంషాబాద్ నుంచి ఇప్పుడు లోడ్ అవుతుంది కదా ఈ బండి, ఇక్కడ దాకా వచ్చిన కిలోమీటర్ అయితే మనకు 40 కిలోమీటర్ వచ్చింది. కేవలం 40 కిలోమీటర్ల కోసం ఇంత దూరం అయితే రప్పించిల్లు. ఈ 40 కిలోమీటర్లు లోడ్ చేసుకొని, అది కూడా ఒక చోట లేదు, మొత్తం ట్రాక్టర్ల ద్వారా 1-2 ట్రాక్టర్ల ద్వారా తెచ్చేసి ఇలా లోడ్ చేసుకోవాలి. ఇలా లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పాయింట్లోకి వెళ్ళాలి. ఈ ప్రాసెస్ అంతా మనం కంప్లీట్ చేసుకునే వరకు నైట్ అయ్యేలాగా ఉంది. అంటే మిగతా ఇంకో పెద్ద పాయింట్ అనేది ఉంటుంది కదా, అక్కడ 400 బ్యాగులు 500 బ్యాగులు ఉన్నాయంట. అక్కడికి వెళ్ళే వరకు నైట్ అయ్యేలా కొడుతుంది పొజిషన్ అయితే. పార్టీ అయితే మనతోటే ఉన్నాడు. పార్టీ అయితే చెప్తున్నాడు, నీకు ఏ టైం అయినా లోడ్ చేసి పంపిస్తా అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకో నాకు తెలీదు, ముఠా వాళ్ళు వెళ్ళిపోతారేమో లోడింగ్ పాయింట్లోకి వెళ్ళే వరకు అని చెప్పింది. చూద్దాం, లోడింగ్ పాయింట్కి అయితే వెళ్దాం మరిగా.
भैया बोली मैंने
ఈ సగం లోడ్ అయిపోయింది, మిగతా సగం లోడ్కు మళ్ళీ 40 కిలోమీటర్లు పోవాలి.
तो गाड़ी नंबर फोटो कैसा मैंने गाड़ी मुड़ रही है तो मैं बोलूँगा शमशाबाद में।
మళ్ళీ వచ్చిందారే అన్నట్టు. మనకు బండి తిప్పుకునే అవకాశం ఎక్కడ లేదు, ఈ కాటాలో తిప్పుకుంటే పని అయిపోతుంది.
तो यार अब नीचे उतरूंगा गाड़ी मोड़ यार वो यार।
బాగా అంటే బాగా లేట్ అయిపోయింది.
ठीक है।
టైం బాగా అయిపోయేటట్టున్నది. ఇప్పటికే 6, 6:30 అయింది. ఈ 40 కిలోమీటర్ల జర్నీ ఈ సాయంత్రం పూట ఎట్లా పడుతుంది అంటే మినిమంగా 40 నిమిషాల్లో వెళ్ళిపోవాల్సిన జర్నీ ఇది. కానీ ఎంత టైం పడుతుంది అంటే మినిమం గంట, గంటన్నర టైం పడుతుంది. ఎందుకంటే ఫుల్గా ట్రాఫిక్ టైము, రైతులంతా ఈ పంట కాడ పనులు, పొలం దగ్గర పనులు కూడా కొట్టుకొని ఇళ్ళకి వచ్చే టైం ఇది. ఈ గొర్రెలు బర్రెలు మొత్తం రోడ్ల మీదకి వచ్చే టైము. ఇక బీభత్సంగా టైం పడుతుంది. కానీ అయినా కూడా మన బండిలో ఉన్న పార్టీ ఏమంటుందంటే లోడ్ అయిపోద్ది, లోడ్ అయిపోద్ది, ఏ టైం అయినా లోడ్ అయిపోద్ది, 11 కానీ 12 కానీ లోడ్ అయిపోద్ది అని చెప్పి చెప్తున్నాడు. చూద్దాం, ఇంకా దగ్గర దగ్గర 3 నెట్లు అయితే పడినాయి మనకు. ఇంకా చాలా 25% లోడ్ అయింది, ఇంకా చాలా వరకు లోడ్ అయ్యేది ఉన్నది. మిగిలిన ఎక్కడైతే ఉన్నదో అక్కడికి వెళ్ళి మిగతా లోడింగ్ అయితే చూపిస్తాం మీకు. ఎట్లనే చేసి వాటికి లోడ్ అయితే కంప్లీట్ చేసుకోవాలని, ఏ టైం అయినా లోడ్ అయితే కంప్లీట్ చేసుకోవాలని గోల్. ఎందుకంటే 4 రోజులు పడుకున్నాం, మళ్ళీ ఇంకొక రోజు కూడా పడుకోవడానికి నాకు ఇష్టం అనిపించలేదు. ఇంకా ఏ టైం అయినా లోడ్ చేసుకోవాలా, బయటపడాలా. నిన్న రాత్రి వచ్చేసి మనకు లోడ్ అవ్వలేదు, ఎందుకంటే చూసి అక్కడనే 3 నెట్లు వేసుకొని మనకు ఎక్కడైతే లోడింగ్ పాయింట్లోకి వచ్చే వరకు 9 అయిపోయింది. 9ంటికి వచ్చిన తర్వాత ముందు ఏంటంటే చిన్న కోల్డ్ స్టోరేజ్ తీసుకెళ్ళి అక్కడ ముఠా వాళ్ళు చాలా బిజీ బిజీ. రాత్రి లేబర్ అంటే మనకు దొరకలేదు. ఇక వాళ్ళు దొరకపోవడం వల్ల బండి అయిపోయింది. పార్టీ చెప్పేసి ఇవాళ అవ్వదు, రేపు పొద్దున్నే చెప్పిస్తాను. ఏంది వెనకాల ఒకసారి చూసుకుంటే మొత్తం ట్రాక్టర్ల ద్వారా తెచ్చి మన బండిలో లోడ్ చేస్తారు. విషయం ఏంటంటే ఒకసారి ఆ చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం అయ్యే పొలాలు, మొత్తం పంట పొలాలు అవి. అక్కడికి వెళ్ళి లోడ్ చేసుకోవాలి. బండి వెళ్ళే అవకాశం మనకు లేదు కాబట్టి ఇక్కడ కొద్దిగంత ప్లేస్ ఉన్నది ఇక్కడ చుట్టుపక్కల. అంటే మన ఊర్లో ఏదన్నా ఒక ప్లేస్ ఉంటుంది కదా, ఇలాంటి ప్లేస్ ఒకటి ఊరు బయట కానీ ఊరు ఎంట్రన్స్లో కానీ ఇలాంటి గ్రౌండ్ ఇక్కడైతే పెట్టించేసి లోడ్ చేపిస్తారు. ఈ గ్రౌండ్ అనేది ఏంటంటే మొత్తం ఈ గొడ్లు మోపుకునే ఏరియా అంతా. మొత్తం ఆ పక్కన రైట్ సైడ్ చూసుకుంటే మనకు ఈ మన ఊర్లో ఉండే బర్రెలు గొర్రెలు ఉంటాయి కదా, ఎడ్లు అవన్నీ. ఇక్కడ మొత్తం ఆవులు ఎక్కువ. ఇకైతే ఆ మేపుకునే ప్లేస్ అన్నమాట. ఇక్కడ పెట్టించేసి మన బండి అనేది లోడ్ చేపిస్తారు. మినిమం గంట 2 గంటల్లో లోడ్ అయిపోద్ది. ఇంకో విషయం, ఇక్కడ మనం వచ్చేసి ఒక చిన్న పల్లెటూరులో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి 500 600 ఇల్లు ఉంటాయంట. ఈ రైతులతో కూడా చాలా మందితో మాట్లాడినా ఇక్కడ వాళ్ళు బాగా గమనించిన ఏంటంటే ఇక్కడ వ్యవసాయం చేయడానికి మొత్తం ప్రధాన పంట వీళ్ళది ఆలుగడ్డ మెయిన్. దాని తర్వాత వీళ్ళు వాడే ట్రాక్టర్లు కూడా బాగా మెయింటైన్ చేసిన ట్రాక్టర్ వస్తుంది చూసుకోవాలి, మెస్సీ ఫెర్గుసన్. మన దగ్గర ఏమో జాన్ డీర్ మెయింటైన్ చేస్తారు, కానీ మొత్తం వీళ్ళ ఇవే బండ్లు. నేను వీళ్ళతో మాట్లాడినా, ఈ డ్రైవర్ అన్నతో మాట్లాడినా, ఇక్కడ రైతులతో మాట్లాడినా, మాకు ఇక్కడ ఎక్కువ ఇవే నడుస్తాయి. ఎందుకంటే రేటు కూడా బాగా తక్కువ. ఇది 8 లక్షలు 9 లక్షల్లో వస్తుందంట బండి. మన దగ్గర జాండీర్లు అయితే 11 లక్షల దాకా ఉన్నాయి. రైతులతో మాట్లాడినా ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడినా. ముందు మీకు ఒకటైతే చూపిస్తా, చూపించిన తర్వాత మాట్లాడదాం.
ఒకసారి అటు ఒకసారి చూడండి జూమ్ చేసి, మనకు ఆ పెద్ద చిన్న గుడిసెలా కనబడుతుంది కదా, అవన్నీ పిడకలు ఇక్కడ మనకు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇవన్నీ దేనికోసం అంటే యూపీ పల్లెటూళ్ళల్లో మంచు బాగా చలి, బీభత్సమైన చలి, ఇట్లా పిడకలు తయారు చేసుకొని చలి కాచుకోవడం కానీ, ఈ చలికాలంలో కట్టెలన్నీ మొత్తం ఆరిపోతాయి, మంచుకు మొత్తం ఫుల్గా మంచు అయిపోతాయి. వీటితోటే వంట చేసుకునే మెయిన్ అంట, వీటితోటే వంట చేసుకుంటారంట. ఇట్లా చేసుకొని అట్లా గూడు కట్టుకుంటారు. అక్కడ కనబడుతుంది కదా గూడు, ఆ రకంగా గూడు కట్టుకొని ఈ చలికాలం మొత్తం వీటితోటే వంటలు చేసుకోవడం. మిగతాదో ఇలాంటిదో ఎరువులో పోసుకుంటారంట, అది మామూలే. ఇక ఇక్కడ వచ్చేసి మెయిన్గా చెప్పినగా ప్రధాన పంట ఏది, ఇదే బంగాళదుంప. నేలలు కూడా చూడండి ఇక్కడ మనలాగా కాదు, మన దగ్గరేమో మొత్తం బంకమట్టి అది ఇది ఉంటుంది కదా, ఇక్కడ నేల చూడండి ఒకసారి, మొత్తం దుబ్బ. ఇటువంటి నేలల్లో బంగాళదుంప మంచిగా పడుతుంది. కాకపోతే వీళ్ళకు నీళ్లు కూడా ఎక్కువేనంట, వాటర్ కూడా మినిమం వీళ్ళతో మాట్లాడినా 200 ఫీట్లు 150 ఫీట్లలో మంచి ఫుల్ బోర్ పడుతుందంట. మన దగ్గర ఇంతకు మించి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ పొలాల రేట్లు కూడా చాలా తక్కువ. ఎంతంటే ఇప్పుడు మామూలుగా మన దగ్గర చిన్న చిన్న రోడ్లు, ఒక సింగిల్ రోడ్డు ఉన్న పొలమే ఎంతంటే 30 లక్షలు 25 లక్షల దాకా, ఆ పైనే ఇక్కడ 10-15 లక్షలు అంట భూముల రేట్లు. ఒక ఎకరం వచ్చేసి 10-15 లక్షలు. రైతులతో కూడా మాట్లాడినా వాళ్ళేమో రాజకీయం గురించి చెప్పండి చెప్పండి అని చెప్పి అంటారు. రాజకీయాల గురించి మనకేం తెలుసు. వాళ్ళు ఎక్కువ రైతులకి ఇప్పుడు వాళ్ళ పనుల కంటే రాజకీయాల గురించే ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. సరే మా దగ్గర అంత లేదని రాజకీయాలు నాకేం తెలియదు, మా ఏరియా ఎమ్మెల్యే కూడా నాకు తెలియదు అని చెప్పేసిన. పంటల గురించి చెప్పండి అంటే సరే పంటల గురించి అంటే ఇది విషయం. ఎక్కువైతే ఇదే బర్రెలు కానీ ఆవులు కానీ కాసుకోవడం. ఆ లీటర్ పాలు వచ్చేసి 80 రూపాయలకి లీటర్ అంటే ఇక్కడ. అంటే వీళ్ళు అమ్ముకునే పద్ధతి, మనము కేంద్రంలో పోసుకుంటాం, వీళ్ళ కేంద్రాలు అవి ఏమి ఉండేయంట. ఏదైతే పాల ప్యాకెట్లు వాళ్ళు తయారు చేసే వాళ్ళు ఉంటారో చూసినావా, వాళ్ళ ఆటోలలో పోతారంట 80 రూపాయలకి లీటర్, 80 రూపాయలకి లీటర్ చొప్పున వీళ్ళు కొనుక్కొని వెళ్తారంట. మంచిగా ఉన్నది ఇటు సైడ్ అయితే. ఇక మన బండి అయితే ఆ పక్క కనబడుతుంది కదా, మొత్తానికైతే లోడ్ కంప్లీట్ అయ్యి వచ్చింది. సరే లోడింగ్ అయితే చూసుకుందాం పదండి.
अरे तू रुक जा भैया, गाड़ी हम तो पहले लाओ है।
ఇంకో 4 నెట్లు అయితే మనకు బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇంకోటి 25 టన్నులు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మనకు 25 టన్నులు వస్తేనే మనకు కరెక్ట్ సరిపడా కిరాయి అన్నట్టు.
अरे दो रोटी खाए तो निकल जाऊं।
మన బండి వచ్చేసి 12 టైర్ కదా, 25 టన్నుల లోడ్ ఖచ్చితంగా వేసుకుపోవాలి. మనకు టన్నులు ఎక్కువ ఉంటుంది అన్నట్టు. కిరాయి ఎంతో ఇంకా సెట్ అవ్వలేదు. అది కిరాయి సెట్ అవ్వకపోవడం ఏంటి, మీకు కూడా కిరాయి ముందే ఆలోచించుకొని పెట్టుకుంటారు కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఆ విషయాలు తర్వాత చెప్తా. కిరాయి అనేది మనకు గంటలో తెలిసిపోద్ది. మనకు మండి పరిచయం అనేది ఒక కిరాయి లెటర్, మండి పరిచయం అంటారు, కిరాయి లెటర్ అంటారు. ఆ కిరాయి లెటర్ అనేది రాసి ఇచ్చినప్పుడు అప్పుడు కిరాయి ఎంత మనకు టన్నుకి ఎంత అనేది తెలిసిపోతుంది. ఏది కానీ 25 టన్నులతోనే మనకు కరెక్ట్గా లాభం అన్నట్టు. కేవనా 25 టన్నులతోనే మనకు కరెక్ట్గా లాభం అన్నట్టు. ఇదేమో పార్టీ చెప్తున్నాడు 25 టన్నులు వచ్చేలాగా లేదు అని చెప్పేసి. ఇంత దూరం వచ్చేసి 4 రోజులు, నిన్ననే లోడ్ అవ్వాల్సింది, ఇవాళ ఒక రోజు పోయింది. ఇవాళకి ఐదో రోజు లోడ్ అవుతుంది. ఐదో రోజు కూడా కాదు, ఆరో రోజు అనుకుంటా, ఆరో రోజు లోడ్ అవుతుంది. 25 టన్నులు కూడా రాదు అని చెప్పేసి అంటున్నాడు సార్ పార్టీ అయితే.
ఎందుకంటే ఇంత దూరం వచ్చేసి ఇన్ని రోజులు ఆగి 23 టన్నులు వేసుకుపోయినాం అనుకో, 2 టన్నులు తక్కువ పడ్డది అనుకో, 2 టన్నులకు ఉదాహరణకి ఇది ఎంత ఒక 3600 3800 ఉన్నా కూడా ఒక 7,000 తగ్గినట్టే మన కిరాయి.
फिर बना तो नीचे नीचे भर लिया आओ।
మనం వేసుకెళ్ళే కిరాయిలో 7,000 తక్కువ అన్నట్టు. ఇన్ని రోజులు ఆగినందుకైనా జర మంచి కిరాయి అంటే ఎట్లాగో మనకు ఓవర్లోడ్ వేసుకునే అవకాశం లేదు.
कंकड़ी बनवा ली दोनों लोहारों पे आओ, चार चार
కనీసం మనకి ఎంతైతే అవకాశం ఉన్నదో అంత వేసుకుపోయే అవకాశం ఉన్నా బాగుండేది.
काकड़ी बनवा लिया आओ।
పార్టీ అయితే గిట్ల అన్నాడు. సరే మనకు ఇంకెంత అంటే ఇది ఒక ట్రాక్టర్, ఇప్పుడు మనం వేసే ట్రాక్టర్ ఒకటి, ఆ పక్కన ఇంకో ట్రాక్టర్ వచ్చినది మనకు కనబడుతుందిగా. ఆ ఒక్కసారికి వేసినామంటే మనకు లోడ్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే.
चलो डालो अरे
మొత్తం పొలాల నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నాయి.
भैया, हमें फेमस है जाएंगे, बता जाए बेइज्जती है जाएगी क्या बकरा भाई।
ఇది అయిపోయి మొత్తం తాడు కట్టుకునే వరకు మొత్తం మధ్యాహ్నం అయిద్దేమో. ఇది అయిపోయిన తర్వాత తాడు కట్టేసుకుని కాటా పెట్టుకుంటే మనకి ఎంత టన్నేజ్ వచ్చింది అనేది లెక్క దొరుకుతుంది. అప్పుడు బంగాళదుంప చూడండి ఒకసారి తీసి చూపిస్తా ఒకటి ఎట్లున్నాయో మొత్తం ఈ నేలల భలే పండుతాయి. ఇదిగో ఎట్లా చూడండి మొత్తం దుంపగా ఫ్రెష్ దుంప. ఇంకా ఇంతకు మించి సైజు పెద్ద పెద్దగా ఉన్నాయి, ఈ సైజులో ఉన్నాయి. మొత్తం దుబ్బ నేల ఇక్కడంతా. ఇలాంటి నేలల మొత్తం ఇలాంటి బంక ఎట్లున్నదో చూడ, తెల్లగా నెంబర్ 1 ఉన్నది.
तुम्हें कर लिया काम है।
మన దగ్గర ఇట్లా పండు భూమి మంచిగుంటేనే ఇలాంటివి. అయితే రైతులు కూడా చాలా మంది అంటారు ఏంటంటే మీ దగ్గర భూమి మంచిగా ఉంటుంది అని చెప్పేసి అని. అమ్మ మీరు ఇంత మంచి బంగాళదుంప పండిస్తారు ఇంకేంది మళ్ళీ ఏడుతారు ఉన్నదంతా సరిపెట్టుకోక అని చెప్పి నేనంటే, లేదు మీ దగ్గర రాగడి నేలలు ఉంటాయి, నీళ్ళు ఎన్ని పెట్టినా కూడా తక్కువ భూమి పీల్చుకుంటుంది అని చెప్పేసి అంటారు.
जाई काम कर रहे हैं। अगर एक ट्रैक्टर चैनल बनवा दो या ट्रैक्टर पे मेसी ट्रैक्टर में खेचो, फार्म ट्रक में खेचो,
అది కూడా నిజమే, ఎందుకంటే వీళ్ళు కూడా టీవీలలో అక్కడిక్కడ చూస్తూ ఉంటారు కదా. మన దగ్గర బంకమట్టి రాగడి నేల ఎక్కువ, ఎన్ని నీళ్ళు పెట్టినా కానీ నీళ్ళు భూమి తక్కువ నీళ్ళు పీల్చుకుంటుంది. ఇక్కడ చూసిగా ఇందాక మట్టి పట్టుకొని చూపించిన మొత్తం దుబ్బ నేల. ఇక్కడ బంగాళదుంప పండిస్తారు, వీటికి నీళ్లు కావాల్సి వస్తుంది. ఈ బంగాళదుంప పంట తర్వాత గోబీ ఎత్తారంట. గోబీ అంటే కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఇలాంటివి ఎత్తారంట. వాటికి కూడా నీళ్ళు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. మాకు నీళ్లు బాగానే ఉన్నాయి, మాకు సరిపడా ఉన్నాయి, కానీ మాకు పని ఎక్కువ అయిపోతుంది అంటారు ఇక్కడ రైతులు. ఏంటంటే భూమి సరైన భూమి లేదు, సారవంతమైన భూమి లేదు, మొత్తం దుబ్బ నేల. ఇదంతా ఏరియా అంతా యూపీ అంతా ఇట్లనే ఉంటుంది. నేను ఇంత తిరిగినా కదా రాగడి నేల ఎక్కడ చూడలే ఇంత యూపీలో మొత్తం.
नई जानकारी दे,
కాకపోతే బంగాళదుంప మాత్రం నెంబర్ 1. బంగాళదుంప వేరుశనగ కూడా పండించుకుంటే ఇలాంటి నేలల్లో మంచిగా పండుతుంది.
नई जानकारी निकाल के दे।
బాగుంది కదా చూడడానికి, చూడు ఎంత తెల్లగా ఉన్నదో.
बुला ला जी, बुला ला सबने।
ఎగ్రేడ్ సరుకు అంటారు దీన్ని. ఏడ దొరకని సరుకు ఇక్కడే ఉంటుంది, ఎక్కడ దొరకదు.
तुम्हारी भाषा में क्या बोलते हैं आलू को?
ఏ ఆలుగు మేరా భాష మే ఆలుగడ్డ బోల్తే, ఆలుగడ్డ బోల్తే, బంగాళదుంప బోల్తే. हाँ, तेलंगाना में आलूगड्डा बोलते, आंध्रा में बंगालाదుంప बोलते।
हमारे यहाँ पर ज्यादातर मेसी ट्रैक्टर की जो क्रेज है वो किसी ट्रैक्टर का नहीं है।
मेसी ट्रैक्टर का।
हाँ, अपने यहाँ आगरा जिले में सबसे बेहतर ट्रैक्टर और मेसी पाया जाता है हर क्षेत्र में काम के लिए।
हाँ, हमारे जगह में ज्यादा जॉन डियर, स्वराज, महिंद्रा ऐसा चलेगा।
हाँ, स्वराज का भी ग्राफ बढ़ा है, लेकिन थोड़े थोड़े ट्रैक्टर जॉन डियर भी बढ़ा है, लेकिन मेसी और फार्म ट्रक यहाँ का सिक्का रहा है अपने समय का आज भी।
అచ్చా, ఇది కాకుండా ఇంకొక ట్రాక్టర్ వస్తుంది. అంటే ఈ ట్రాక్టర్ ఖాళీ కావాలి, ఇది ఖాళీ అయిన తర్వాత మళ్ళీ పొలంలోకి వెళ్ళాలి, మళ్ళీ ఒక 50 బత్తాలు 60 బత్తాలు నింపుకొని వస్తుంది, సరిపోతుంది. ఇట్లా ఈ కష్టం, ఈ పొలాల్లోకి వచ్చి లోడ్ చేసుకునే కష్టం ఇంకొక నెల రోజులే. ఎందుకంటే ఈ రైతులందరూ ఈ ఫ్రెష్ బంగాళదుంప ఏదైతే ఉన్నది కదా దీన్ని తెంపేసి ఆ కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకుంటున్నట్టు. ఈ ఆగ్రా మొత్తం మీద బీభత్సమైన కోల్డ్ స్టోరేజ్లు అడుగు కోటి ఉంటుంది, కిలోమీటర్ కూడా ఉంటుంది. ముందు తీసుకెళ్లి కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకుంటారు. మనకు అక్కడ నుంచి లోడింగ్ అయితే చాలా సులువు. ఆఫీస్ నుంచి కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళాలి, బండి కదలకుండా లోడ్ అవుతుంది అన్నట్టు. ఈ ప్రాసెస్ అంతా మనకు మళ్ళీ రావాలంటే మినిమం నెల రోజులు పడుతుంది. నెల రోజుల తర్వాత ఈ సరుకు అంతా పొలాల నుంచి కోల్డ్ స్టోరేజ్కి వస్తుంది. కోల్డ్ స్టోరేజ్ నుంచి అయితే అప్పుడు మన బండిలో లోడ్ చేసుకోవచ్చు. ఆ ట్రాక్టర్ ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన ఆ ట్రాక్టర్తో అయిపోయేది. ఆయన వెళ్ళడంటే అర్జెంట్ పని ఉన్నదని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు కిరాయి కూడా మనకు పెరుగుతుంది. ఇప్పుడంటే లో కిరాయి బాగా, ఇప్పుడిప్పుడే ఆగ్రాలో బంగాళదుంప ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ కిరాయి భవిష్యత్తులో ఎట్లుంటుంది అంటే 45, 48 దాకా పోతుంది. ఎందుకంటే అంటే అంతగానో డబ్బులు వస్తాయి అని చెప్పేసి అనుకోవద్దు. ఇక్కడ కిరాయి పెరిగిందంటే అటువైపు ఆంధ్ర నుంచి వచ్చే కిరాయి డౌన్ అయిపోద్ది, అది లెక్క. ఒకవైపు పెరిగినా ఒకవైపు కిందకి అయిపోద్ది. అదే ఆంధ్ర వైపు అంత కిరాయి ఉండి ఇటువైపు 48, 45 ఉంటే జాక్పాట్ అన్నట్టు లారీ డ్రైవర్కి, లారీ ఓనర్కి. కానీ అంతగానం కిరాయి ఉండదు. అప్పుడు ఇటు లోడ్ దొరికిందనుకో సఫా సఫా అటు లోడింగ్ డల్ అయిపోద్ది, అటు లోడ్ దొరికిందనుకో ఇటు లోడ్ అయిపోద్ది. ఇప్పుడు చూసిలుగా నేను వచ్చేసి ఎన్ని రోజులైందో, మొత్తం 5 రోజులు, ఆరో రోజు, ఐదో రోజు లోడ్ దొరికింది, ఐదో రోజు సగం లోడ్ అయింది, ఆరో రోజు లోడ్ కంప్లీట్ కావస్తుంది. ఇది తీసుకున్న తర్వాత పార్టీ కొద్దిగా తొందర పెడతాను అన్నట్టు. ఎందుకంటే పార్టీకి ఎక్కడైతే మనకు ఈ సరుకు కొన్న పార్టీ ఉంటాడు కదా, ఆయనకు నిన్ననే లోడ్ అయిపోతుంది, 2 రోజుల్లో సరుకు వచ్చేసిద్ది అని ఆయన ఎవరైతే అమ్ముకునే వాళ్ళకు ఉంటాడో వాళ్ళందరికీ మాట ఇచ్చేసి ఉంటాడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ముఠా వాళ్ళు లేక రాత్రి బండి ఆగిపోయింది. ఇక ఆయన కొంచెం తొందర పెడతా ఉంటారు. బంగాళదుంప మనకు లోడ్ ఎత్తుకున్నామంటే మనకి ఇచ్చే టైం ఎంత అంటే 48 గంటలు. ఈ 48 గంటల్లో బండి తీసుకెళ్ళి ఈ ఒత్తిడి అంతా మన మీద పడుతుంది అన్నట్టు. బండి తీసుకెళ్ళి ఎక్కడైతే అన్లోడింగ్ పాయింటో అక్కడ పెట్టేసేయాలి. ఇక లోడ్ అయిన తర్వాత కాటా పెట్టుకొని పక్కన పెట్టి బిల్లు మన చేతిలో పడిందా సాయంత్రం వరకు మన పార్టీ ఫోన్ చేస్తారు, బాబు తొందరగా వచ్చేయని చెప్పేసి. ఇక తరుముతూనే ఉంటాడు, ఇక పరిగెత్తు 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 పరిగెత్తు. ఇక ఎక్కడ వంట చేసుకునే అవకాశం మనకు ఉండదు, ఎక్కడ ఆగే అవకాశం ఉండదు, ఎక్కడ ప్రశాంతంగా కూర్చుందాం స్నానం చేద్దాం అనే అవకాశం కూడా ఉండదు. సరే, లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తాడు కట్టుకుని ముందైతే అయిపోయినట్టే. ఈ ట్రాక్టర్ అయితే ఖాళీ అయిపోద్ది. ఇది ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ పొలంలోకి వెళ్ళిద్ది ఇదే ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ వెళ్ళి మళ్ళీ అదే లోడ్ నింపుకొస్తుంది. లోడ్ నింపుకొచ్చిన తర్వాత మనం చేపలు అయితే చూసుకున్నాం కదా. బాయ్ చటాయి చాలే కాయ్. అచ్చా, మన అక్కడ చటాయిలు వేసుకున్నాం కదా చేపలు, ఇదే బొంతలు, ఇవన్నీ ఇట్లా పక్కన కట్టుకోవాలి. ఇట్లా పక్కన కట్టుకొని ఈ మిగిలిన కింద ఉన్నాయి చూసారా, ఇయో లోడ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇది ఒకటి పైన వేసుకోవాలి టోపీలాగా. ఎలాంటి పట్టా వేయద్దు. ఇక పట్టా ఎత్తే ఏంటంటే బంగాళదుంప కూలిపోద్ది అన్నట్టు. సంచులు కూడా మనకు భారదాం సంచులు పాడవకుండా ఫ్రెష్ బంగాళదుంప, దీంట్లో ఎలాంటి కెమికల్స్ అవి ఇవి కలుపుడు కానీ ఏముండదు. ఇక్కడ తయారై పొలాల్లోంచి తెంపుకొని భూమిలోంచి బయటికి వెళ్ళిందా డైరెక్ట్ ఆ సంచుల్లోకి, ఆ సంచుల్లోకి వచ్చిందా డైరెక్ట్ లారీలోకి, లారీలోకి వచ్చిందా డైరెక్ట్ ఎక్కడ అన్లోడింగ్ పాయింట్ అక్కడ.
ఇది ప్రాసెస్. సో వీడియో అయితే నిన్నే అప్లోడ్ చేయాలి. ఇదైతే మనకు లోడింగ్ మధ్యలో ఆగిపోవడం వల్ల ఇంత లేట్ అయిపోయింది. సో వీడియో అయితే ఇది. మళ్ళీ ఇప్పుడు లోడ్ పెట్టుకున్నాక కాంటా పెట్టుకొని ఎట్నుంచి వెళ్తున్నాం, ఎట్లా పోతున్నాం, జర్నీ ఎట్లుంటుంది అనే మిగతా విషయాలు అయితే ఇంకో వీడియోలో చూపిస్తాను నేను. సో ఎవరైనా కొత్తగా చూసేవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి ఇక.